Hi hello welcome back to our channel. ముందున్న చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములే మేలంటున్నాడు మన చంద్రబాబు. అయితే పొత్తుల ఒకప్పుడు చంద్రబాబు అంటే టీడీపీ, ఇప్పుడు పొత్తులు అంటే చంద్రబాబు అని చెప్పుకొస్తున్నారు. ఎందుకు అంటే రీసెంట్గానే చూసుకున్నట్టయితే జనసేన పొత్తు అయిపోయింది, ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. సో ఇలా పొత్తులు పెట్టుకోవడంతో పాటు ఈయన చేసే కొన్ని కొన్ని దుర్మార్గమైన పనులు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏంటి అంటే, సో ఇప్పుడు ఫస్ట్ ఒక ముచ్చటకు వస్తే టీడీపీ బీజేపీ పొత్తులో పెట్టుకున్నాక టికెట్ వాళ్ళదే, గెలుపు వాళ్ళదే, పొత్తులో పోటీ మేమే అని చెప్పేసుకొని నెట్టింట తెగ వైరల్ చేస్తున్నారు, తెగ ఉత్సాహాన్ని కూడా చూపుతున్నారు. అయితే ఈ ముచ్చట కొంచెం పక్కకు పెడితే ధర్మవరం పాత నియోజకవర్గం నుంచి చూసుకుంటే మాజీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మనకు ఒక పర్సన్ ఉన్నారు, వరదాపురం సూరి అని. సో వరదాపురం సూరి ఫస్ట్గా తను పోటీ చేయగా తను ఓడిపోవడంతో అక్కడి నుంచి బీజేపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ తీర్థం పుచ్చుకున్నప్పటి నుంచి ఆయన ఎప్పుడు కూడా పచ్చకండువని వేసుకునే తిరుగుతుండేవాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక ఇరకాటం పెట్టడానికి చేరారనమాట. చంద్రబాబు ఇప్పుడు అవకాశవాదిగా మారారు. సో ఎందుకు అంటే ఇంతకుముందు అదే నియోజకవర్గానికి ఎవరు కూడా దిక్కు లేకుండా పోయింది, ఒకరు కూడా పార్టీని పట్టించుకునే నాదుడే లేకపోయింది. అయితే ధర్మపురం పక్కన నియోజకవర్గమైన రప్తాడు నియోజకవర్గానికి చేరిన paritala sriram అనే వ్యక్తి, అంటే paritala sriram గురించి అందరికీ తెలిసిందే. సో paritala sriram అనే వ్యక్తిని అక్కడ రెండు నియోజకవర్గాలకి కూడా ఉంచారు. రత్తాడు నియోజకవర్గానికి paritala sriram తల్లిగారైన తను నియోజకవర్గానికి అభ్యర్థిగా ఉన్నారు. ఆ తర్వాత ధర్మపురానికి శ్రీరామ్ గారు అయితే అభ్యర్థిగా నిల్చున్నారు. ఇన్ఛార్జ్లు వీళ్ళు ఇద్దరూ అవ్వగా అప్పుడు పార్టీ ఎంత కష్టకాలంలో ఉన్నా కానీ వీళ్ళిద్దరే ఆ బరువుని మోసారు. అయితే paritala sriram గారు ధర్మవరానికి ఒక తీరుని తీసుకొచ్చారు. అయితే తను చాలా యంగర్ ఏజ్ కాబట్టి చాలా ఉత్సాహవంతుడుగా చూపించాడు. అయితే అప్పుడు ఈయన బడా కాంట్రాక్టర్ అయినా కానీ వరదపురం సూరి గారు ఇంతవరకు కూడా పార్టీని కానీ నియోజకవర్గాన్ని కానీ ఇంత కూడా పట్టించుకోలేదు. అయితే మొదటిసారి పోటీ చేసినా ఓడిపోయినా కానీ పార్టీని ఎప్పుడూ విడవలేదు మన paritala sriram గారు. ఇప్పుడు పొత్తులో చేరడం తర్వాత ఆ నియోజకవర్గానికి ఇప్పుడు మళ్ళీ వరదాపురం సూరిని అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు. అయితే paritala sriram గారి పరిస్థితి ఏంటి అనేది మాత్రం అందరికీ డౌట్గానే ఉంది. అయితే ఇప్పుడు ఆయనకున్న ఛాన్స్ మాత్రం ఒకటే ఒకటి, పదవిని పక్కకి తొలగించి తాను పోటీ చేస్తారా అనేది మాత్రం అందరికీ డౌట్ ఉంది. వరదాపురం సూరి గారి దగ్గరికి వస్తే మాత్రం ఆయన అంత అనుకూలమైన వాడు కాదు, పార్టీకి అంతగా చేసిన వాడు కూడా కాదు. అయితే సామాన్య ప్రజలందరూ కూడా చెప్పుకొచ్చిన విషయం ఏంటి అంటే ఆయన అవకాశవాది, స్వార్థపరుడు. ఇప్పుడు ఆయనని అభ్యర్థిగా నిలబెట్టినా కానీ ఎగేసుకొని ఎవరూ గెలిపించరు, సో ఆయన నిలబెట్టి కూడా వేస్టే అని అనేసి చెప్తున్నారు. ఇంకా paritala sriram గారి పరిస్థితికి వస్తే అసలు ఏ పార్టీ నుంచి ఏ నియోజకవర్గాన్ని నుంచి వస్తున్నారో కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఆయనకు టికెట్ కన్ఫర్మ్ కాకపోతే అసలు ఆయన ఏ నియోజకవర్గం నుంచి వస్తారో అనేది మాత్రం ప్రతి ఒక్కరికి సందేహంగానే ఉంది. అయితే చంద్రబాబు తన స్వార్థం కోసం ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు. సో అభ్యర్థిని చూసి ప్రకటిస్తే మాత్రం మంచిది. సో ఇప్పుడు ధర్మపురం నియోజకవర్గానికి వరదాపురం సూరి గారు అయితే మంచిగా ఉంటుందా లేదా paritala sriram గారు అయితే మంచిగా ఉంటుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాన్ని అలా నొక్కేసి వెళ్ళండి.